కార్యము జరగకపోతే, ఏదైనా ఒక కార్యము ఆలస్యమైతే ఇక అంటారు, దేవుడు మా జీవితంలో ఏం చేశాడండి? ఏమీ చేయలేదు, అన్ని కష్టాలు కన్నీళ్ళు. దేవుడు ఏం చేశాడు? ఏమీ చేయలేదని మాట్లాడతాడు. అందుకనే కీర్తనాకారుడు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవా చేసిన ఉపకారములలో ఇదిగో రెండు మరిచిపోయి రెండు గుర్తు పెట్టుకోబాకు, దేనిని మరువకుము. ఎప్పుడు కూడా దేవుడు చేసిన ఉపకారములను తలంచుకుంటూ తలంచుకుంటూ స్మరించుకుంటూ ఉండాలంట. ఆయన చేసిన ఉపకారములను ఎల్లప్పుడూ ధ్యానం చేసుకుంటే ఏమి కలిగిద్దంటే తెలుసా? ఆ రోజు తోడై ఉన్న దేవుడు, ఆ రోజు నాకు మేలు చేసిన దేవుడు, ఆ శ్రమలో తోడై ఉన్న దేవుడు ఈ రోజు కూడా నాకు తోడుగా ఉండి నడిపిస్తాడు. దేవుడు చేసిన ఉపకారములలో దేనిని మరువకూడదు. ఒక్కొక్కరి జీవితాల్లో దేవుడు ఎన్ని కార్యాలు చేశాడండి. కష్టములో తోడై ఉన్నాడు, వ్యాధిలో తోడై ఉన్నాడు, ఆపద సమయములో ఆపత్కాలములో తోడై ఉన్నాడు. ఏ దినము నిన్ను విడిచిపెట్టలేదు.